శ్రీమాత్రే నమః. రేపు అంటే సెప్టెంబర్ 2వ తారీఖున పోలాల అమావాస్య. ఇది సోమవారం వచ్చింది కాబట్టి సోమవతి అమావాస్య అని కూడా అంటారు. ఇది చాలా అరుదుగా వచ్చింది. 2వ తారీఖున దేవతా సాధనలు చేసుకోవచ్చు. 3వ తారీఖున పితృదేవతలకు తర్పణలు వదులుకోవచ్చు. పితృక్రతువులకు సంతృప్తికరమైనది కాబట్టి పితృదేవతలను ఆరాధించుకునే రోజు. చంద్రునికి అధిష్టాన దేవత శివుడు కాబట్టి సోమవారం శివునికి అభిషేకం చెయ్యాలి. అమావాస్య మనలోని నెగిటివ్ ఎనర్జీస్ని పోగొట్టుకునే రోజు. గ్రామ దేవతలకు పొలిమేరల్లో ఉండే పోలేరమ్మకు అమావాస్య రోజున పసుపు కుంకుమలు, నిమ్మకాయల దండలు, నిమ్మతనులతో దీపారాధన చేస్తే చాలా మంచిది. శివాలయంలో ప్రదక్షిణలు చేయాలి. దీనికి శివపురాణం కాశీఖండంలో ఒక కథ చెప్పబడుతూ ఉంది. 2 కాకులు శివుని చుట్టూ ప్రదక్షిణ చేసి ప్రథమగణాల్లో స్థానం పొందాయట. ఒక నల్లచీమ సోమవారం అమావాస్య రోజున అనుకోకుండా శివలింగం చుట్టూ ప్రదక్షిణ చేసి తర్వాత జన్మలో కాశీరాజు కుమార్తెగా జన్మించిందట. కాబట్టి సాయంత్ర సమయంలో శివాలయానికి వెళ్ళి 3 ప్రదక్షిణలు చేస్తే దీర్ఘకాలిక అనారోగ్యాల సమస్యలు పోతాయి. కుజదోషాలు ఉన్నవారు ఎద్దుకు బెల్లం ముక్కను తినిపిస్తారట. దక్షుడు ఈశ్వరుని మీద అలుగుతాడు. ఈశ్వరుడు లేకుండా హోమం చేయ తలపెడతాడు. ఈశ్వరుణ్ణి పిలవడు. పార్వతి భర్త మాట పెడచెవిని పెట్టి పుట్టింటికి వెళుతుంది. చెల్లెళ్ళు కానీ తల్లి తండ్రి కానీ పట్టించుకోరు. భర్త మాట పెడచెవిన పెట్టి వచ్చాను అని ఇంటికి వెళ్ళలేక ప్రాణార్పణ చేసుకుంటుంది. ఈ విషయం తెలిసిన శివుడు ఆగ్రహంతో ప్రళయతాండవం చేస్తూ ఉంటాడు. దక్షయజ్ఞం పూర్తిగా నాశనం చేయాలని జటాజూటం నుండి వీరభద్రుని సృష్టించాడు శివుడు. సూర్యచంద్రులు కూడా ఆ యుద్ధంలో ఉన్నారు. దక్షయజ్ఞ సంహారం చేయాలి. ఆ పోరాటంలో దక్షుడు ఆయుధంతో సూర్యుని దవడపళ్లపై కొడితే పళ్ళు ఊడిపోయాయట. చంద్రుడేమో మరణ భయంతో రక్తసిక్తమైనటువంటి శరీరంతో శివుని దగ్గరకు పరుగులు పెట్టుకుంటూ వెళ్ళగా, వచ్చే అమావాస్య రోజున నన్ను ఆరాధించు, నీ కష్టాలన్నీ పోతాయి, నీ శరీరానికి తగిలినటువంటి గాయాలన్నీ మాయమవుతాయి అని చెప్పారట. ఆవు పాలు ఆవు పెరుగుతో శివుని అభిషేకించాడట చంద్రుడు. శివకేశవులకు ప్రీతి అయిన రోజు కాబట్టి ఈ రోజును రావి చెట్టుకు 108 ప్రదక్షిణములు లేదా 21 ప్రదక్షిణములు ఓం నారాయణాయ నమః అంటూ ఒక నల్ల దారం తీసుకొని చెట్టుకు చుడితే చివర ముడివేసేటప్పుడు మన కోరికను చెప్పుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే స్వామికి ఎండు ద్రాక్ష, మరి ఎండు ఖర్జూరాలు ప్రసాదంగా పెట్టి అందరికీ పంచాలి. నందీశ్వరుడు ఇలా చేసి అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందారని శాస్త్రంలో చెప్తుంది. ఆవు నేతితో దీపం పెట్టాలి, గరికతో అర్చన చేయాలి. మనకున్న కష్టాలు పోవాలి అంటే, మరణ భయం పోవాలి అంటే అమావాస్య రోజున తప్పకుండా పూజ చేసుకోవాలి. పోలాల అమావాస్య అంటే ఏమిటో తెలుసుకుందాం. ప్రాంతీయ కథ ఒకటి ఉన్నది. పోలా అంటే బాగా తిని విశ్రాంతి తీసుకుంటున్నటువంటి వృషభం. ఈ రోజున వృషభానికి పూజ చేస్తారు. ఇలా ఎందుకు చేయడం అంటే, శిలాదుడు అనే వ్యక్తి పొలం దున్నుతున్న సమయంలో ఆది వృషభం రూపంలో కనిపిస్తాడు. శిలాదుడు నీకు ఏమి కావాలని అడిగితే, ఈరోజు నన్ను అందరూ పూజించే రోజుగా చెప్పమన్నాడట. ఒక రోజున శివుడు బయటకు వెళ్ళేటప్పుడు అంధకాసురుడు పార్వతీదేవిని బలాత్కరించబోయాడట. గుమ్మంలో కాపలా ఉన్న నంది అతన్ని అడ్డుకుంది, లోపలికి వెళ్ళనివ్వలేదు. శివుడు వచ్చాడు, విషయాన్ని తెలుసుకున్నాడు, అంధకాసురుణ్ణి సంహరించాడు. శివుడు నందిని అడుగుతున్నాడట, నీకు ఏం వరం కావాలో కోరుకోమని. నేను వృషభ రూపంలో శిలాదుడికి దొరికాను కాబట్టి శ్రావణ కృష్ణ అమావాస్య పోలకు సంబంధించింది కాబట్టి పోలాల అమావాస్య రోజు నన్ను పూజించమన్నదట. సంతానం కోసం, వంశాభివృద్ధి కోసం, పిల్లల భవిష్యత్తుకు ఈ కంద మొక్కకు పూజ చేస్తారు ఈ రోజున. ఇది దొరకని వారు కంద పిలకను కూడా పూజించుకోవచ్చు. ఒడుగంటి బియ్యంలో, ఏర్నాల పెట్టిలో ఈ కంద పిలకను వేస్తారు. ఎందుకంటే పెళ్లి కుమార్తె వల్ల వంశము అభివృద్ధి చెందాలి అని. ఈ కంద పిలక కానీ కంద మొక్కను కానీ తులసి కోట దగ్గర పెట్టుకొని మంగళగౌరిగా భావించి పూజిస్తారు. విశేష శక్తులు కలిగిన వారాహి, బగళాముఖి, ప్రత్యంగిర అమ్మవార్లకు పూజలు చేస్తారు. ఈ అమావాస్య రోజున మనం కూడా దేవతలకు, పితృదేవతలకు పూజించి ఆశీర్వాదం పొందుదాం. Please subscribe.